హాయ్ హోమ్ లేడీస్, నమస్తే. Welcome back to my channel Jabeen's Home Kitchen. Friends, ఈరోజు మన హోమ్ కిచెన్లో వచ్చేసి చూస్తున్నారుగా, అందరికీ అర్థమయ్యే ఉంటుంది, బీరకాయ కర్రీ అయితే చూపించబోతున్నానండి. చాలా సులువు పద్ధతిలో ఈజీగా అందరూ నేర్చుకునే విధంగా, కొత్త వాళ్ళు కూడా చేసుకునే విధంగా అయితే చూపిస్తున్నాను, ఇంట్లోనే ఎలా చేసుకోవాలో. సో చూస్తున్నారా, ఇక్కడ బీరకాయలు అయితే నేను తీసేసుకున్నాను. బీరకాయ అయితే నేను ఆల్మోస్ట్ ఒక కేజీ బీరకాయలు అయితే తీసేసుకున్నాను. ఆ బీరకాయలు ముందే తొక్క తీసి కడిగేసిన తర్వాత ఈ విధంగా కట్ చేసుకున్నాను. అంటే మీరు కట్ చేసిన తర్వాత అయితే దీన్ని మనం కడుక్కోకూడదు. అలా కడుక్కున్నామంటే ఇవి నీళ్లు పీల్చేస్తాయండి. ఆల్రెడీ మనకి బీరకాయల్లో వాటర్ ఉంటుంది కాబట్టి, సో అందుకే మనం కట్ చేసిన తర్వాత అయితే కడుక్కోకూడదు, ఓకేనా. ఇప్పుడు నెక్స్ట్ దానికోసం కావాల్సినటువంటి టమాటాలు, అలాగే ఒక ఆనియన్ పెద్దది కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే నేను ఇది కుక్కర్లో చేయబోతున్నానండి. ఇది మనం కావాలంటే కడాయిలో కూడా చేసుకోవచ్చండి. సో ఈజీగా ఇక్కడ చూస్తున్నారా, ఇప్పుడు నేను కుక్కర్లో అయితే ఆయిల్ వేసేసుకొని పోపు దినుసులు అయితే రాయజీరా వేసుకున్నాను, కరివేపాకు వేసుకున్నాను. మంచి స్మెల్ అరోమా వస్తుంది. వెంటనే ఇంకా ఆనియన్స్ అయితే వేసేస్తున్నాను. ఆనియన్స్ చూస్తున్నారా, మరీ చిన్నగా కట్ చేసుకోకూడదు, పల్చగా కట్ చేసుకోకూడదండి. ఈ విధంగా కాస్త లావు లావుగా ఉంటే మనకు కర్రీలో అయితే టేస్ట్ బాగుంటుంది. తర్వాత ఇందులో ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే 1 టేబుల్ స్పూన్ అయితే వేసేసుకొని బాగా కలిపేసుకొని ఇందులో ఇప్పుడు టమాటాలు అయితే వేస్తున్నాను. 2 చిన్న టమాటాలు తీసుకొని ఈ విధంగా కట్ చేసి వేసేసుకోవాలి. సో చూస్తున్నారుగా, మనకి ఆల్రెడీ ఈ బీరకాయలో మనకి వాటర్ ఉంటుంది కాబట్టి ఇందులో చూసి వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు నేను కల్లుప్పు కూడా వేసాను. ఇప్పుడు ఇవన్నీ మనం బాగా కలిపేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి పసుపు అయితే వేస్తున్నాను. బాగా మెత్తగా అయ్యేంత వరకు కలిపేసుకోవాలి. సో ఈ బీరకాయ కర్రీ మనకి ఆల్మోస్ట్ అందరికీ తెలిసిందే కదా, జొన్న రొట్టెలోను, చపాతీ, పుల్కాలోను ప్రతి దాంట్లో బాగుంటుంది. సో మనం ఇది ఇంకాస్త ఎక్కువగా ఎక్స్ట్రాగా కావాలి, మనకి ఫ్యామిలీ మెంబర్స్ ఎక్కువగా ఉన్నారు అంటే ఇందులో మీరు తప్పకుండా వచ్చేసి పెసరపప్పు వేసేసుకోండి. ఒక 5-10 మినిట్స్ నానబెట్టి వేసేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. మనం రైస్లో కూడా కలుపుకొని తిన్నా కూడా చాలా బాగుంటుంది. సో ఇప్పుడు మనకి టమాటాలు మెత్తపడ్డాయి కదా, ఈ టైంలో మనం బీరకాయలు అన్నీ వేసేసి బాగా కలిపేసుకోవాలండి. సో చూసారా ఏ విధంగా ఉందో, ఈ విధంగా బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుతూ ఉన్నప్పుడే మనకి బీరకాయల్లో ఉన్నటువంటి వాటర్ అనేది నిదానంగా వస్తుంది. ఒకవేళ మనకి కర్రీ అనేది కాస్త లిక్విడ్గా ఉండాలి అనుకున్నప్పుడైతే మీరు వాటర్ అయితే వేసుకోండి. లేదు వద్దు అనుకున్నట్లయితే ఎటువంటి వాటర్ వేయకుండానే ఒక 3 విజిల్స్ 4 విజిల్స్ రానిస్తే చాలండి. ఆల్మోస్ట్ మనకు ఆల్రెడీ కుక్కర్లో వాటర్ ఉంటుంది, కాకపోతే ఇప్పుడు మనం కావాలంటే వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఇప్పుడు 1.5 టేబుల్ స్పూన్ అయితే కారం అయితే వేస్తున్నాను. అలాగే ధనియాల పౌడర్ 1 టేబుల్ స్పూన్ వేసేసుకోవాలి, అంతే అండి. ఇప్పుడు కొబ్బరి పౌడర్ కూడా వేస్తాను. మనకి ఇంట్లో ఆల్రెడీ అవైలబుల్గా ఉంటుంది కదా, 1 టేబుల్ స్పూన్ వేసుకోండి, ఎక్కువగా వేసుకోకుండా. సో చూసారా అండి ఎంత బాగా అన్నీ మనం ఈజీగా ఇంట్లో ఉన్నవి చేసుకోవచ్చండి ఈ విధంగా బీరకాయ కర్రీ. సో మనకి బీరకాయ కర్రీ ఆల్మోస్ట్ చాలా రకాలుగా చేసుకోవచ్చు కదా, నేను చెప్పాను కదా, పెసరపప్పు వేసుకొని చేసుకోవచ్చు, అలాగే ఎర్రపప్పు కూడా వేసి చేసుకోవచ్చు.
అంతేకాకుండా బీరకాయతో మనం చాలా మటుకైతే ఇక్కడ పచ్చళ్ళు చేసుకుంటానే ఉంటాము, తొక్కతో కూడా పచ్చళ్ళు చేసుకుంటాము. ఆల్మోస్ట్ నా ఛానల్లో అయితే నేను ఆల్రెడీ ఇక్కడ ఈ బీరకాయ పచ్చడి అయితే పెట్టానండి, తప్పకుండా చూడండి, నా Jabeen's Home Kitchen ఛానల్లో ఉంటుంది. సో ఓకేనా, ఇక్కడ చూస్తున్నారా, నేను ఆల్రెడీ ఒక హాఫ్ అంటే హాఫ్ గ్లాస్ వాటర్ వేసి విజిల్స్ అయితే రానిచ్చాను. మనం ఎక్కువ వాటర్ కూడా వేయాల్సిన అవసరం లేదు, దాంట్లో ఆల్రెడీ మనకి బీరకాయలో వాటర్ అనేది వస్తుంది. సో చూసారా ఎలా ఉందో, కలర్ఫుల్గా పొగలు పొగలుగా వచ్చేస్తుంది, బాగా వేడి వేడిగా ఉంది. ఇటువంటి టైంలో మనం ఇలా వేడిగా వేసేసుకుని అలా జొన్న రొట్టె వేసుకోనో చపాతీ వేసుకొని తిన్నామంటే సూపర్గా ఉంటుంది. సో చాలా ఈజీగా ఉంది కదా అండి, కొత్తగా నేర్చుకునే వాళ్ళకు కూడా చాలా ఈజీ పద్ధతిలో సులువుగా చూపిస్తున్నాను, తప్పకుండా ట్రై చేయండి రాని వాళ్ళు ఉంటే. సో చూసారా, కాకపోతే ఈ బీరకాయలు మాత్రం కట్ చేసేటప్పుడు మర్చిపోకుండా మీరు దాని టేస్ట్ అయితే తప్పకుండా చూడండి, ఎందుకంటే అందులో మనకి కాస్త చేదు కూడా ఉంటాయి కదా, అందుకే నేను చెప్తున్నాను తప్పకుండా టేస్ట్ చూసే మీరు ఈ కర్రీ అనేది చేసుకోండి, లేకపోతే చేదు వచ్చిందంటే మొత్తం కర్రీ అంతా వేస్ట్ అయిపోతుంది. సో ఫ్రెండ్స్, నచ్చిందా బీరకాయ కర్రీ చాలా ఈజీ పద్ధతిలో? నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అంతేకాకుండా మీరు కూడా ఇదే విధంగా చేసుకుంటారా అయితే కామెంట్ పెట్టండి, ఓకేనా? Thank you for watching. Bye.